హలో అండి, welcome to my channel. ఈరోజు మా నేతి బీర తీగకున్న కాయలన్నీ తెంపుతున్నాయి చూడండి. ఇంకా నేను 2-3 షార్ట్స్ అప్లోడ్ చేసిన నేతి బీరకాయల గురించి. చాలామంది చీ నేతి beerakayalu తింటారా అని అడుగుతున్నారు. అందులో డౌట్ ఏం లేదు, హ్యాపీగా తినొచ్చు. ఎందుకంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట నేతి బీరకాయల గురించి. ఇంకా కూడా మీకు ఏమైనా డౌట్ ఉంటే డాక్టర్ మంతెన సత్యనారాయణ గారి వీడియోస్లో చూడండి, నేతి బీరకాయల గురించి చాలా క్లియర్గా చెప్పిండు అనమాట. ఇంకా నేను కూడా ఆ వీడియో చూసినప్పటి నుంచి ఇంకెక్కువ తింటుండే అనమాట. అంతకు ముందు కూడా తింటుండే, కాకపోతే వీడియో చూసినాక ఇంకా చాలా ఇష్టంగా ఎక్కువ 2-3 డేస్కి ఒకసారి కూడా తింటున్నాము అనమాట. ఇవి హెల్త్కి చాలా మంచిది కాబట్టి పిచ్చి పిచ్చి డౌట్లు ఏం పెట్టుకోకుండా హ్యాపీగా తినొచ్చు. మీకు దొరికితే మాత్రం తప్పకుండా తినండి. ఇప్పుడు కాకపోయినా నెక్స్ట్ ఇయర్ అయినా పెట్టుకొని తినడానికి ట్రై చేయండి. ఎందుకంటే సీడ్స్ కూడా ఎక్కడైనా దొరుకుతాయి. ఊర్లలో అయితే ఇంకా ఫుల్ దొరుకుతాయి. మా ఇంటి దగ్గర అయితే ప్లేస్ లేని వాళ్ళైతే మా దగ్గర వచ్చి తీసుకొని పోతారు నేతి బీరకాయలు అయినప్పుడు. అవి అవ్వకముందే ముందు ముందే అడుగుతారు అనమాట మా అత్తమ్మని. మా అత్తమ్మ కూడా అన్నీ ఒకరోజు తెంపినప్పుడు అందరికీ పంచుతుంది. ఎవరెవరైతే ఇంటికి వచ్చి అడుగుతారో వాళ్ళ కోసం ఇచ్చేస్తుంది అనమాట. ఇంకా వీడియోస్ చూస్తున్న చాలామంది ఈ నేతి బీరకాయ సీడ్స్ కావాలి, విత్తనాలు కావాలని అడుగుతున్నారు అనమాట. ఈ ఇయర్ అయితే డెఫినెట్గా నేను కొరియర్ చేద్దాం అనుకుంటున్నా. కొంతమంది అడిగినారు, అడ్రస్లు కూడా పెడుతున్నారు పంపించమని. ఇంకా ఇవి ఎండిపోయిన తర్వాత సీడ్స్ వస్తాయి కదా, విత్తనాలు వచ్చినప్పుడు ఖచ్చితంగా నేను కొరియర్ అయితే చేసా, ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కొంతమంది కామెంట్ చేసిర్రు, ఈ నేతి బీరకాయలు ఎండిపోయిన తర్వాత కూడా దీంట్లో నుంచి వచ్చే పీచుతోటి మనం స్క్రబ్బర్ లాగా యూజ్ చేసుకోవచ్చు అంట. గిన్నెలు వాష్ చేసుకునేటప్పుడు స్క్రబ్బర్ లాగా యూజ్ చేసుకోవచ్చు, అట్లనే బాడీ స్క్రబ్బర్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు అంట. నాకైతే ఇంతకుముందు తెలియదు, ఎవరో కామెంట్ పెట్టిన తర్వాతనే అవునా అనుకున్నా నేను కూడా. మా అత్తమ్మ కూడా తర్వాత అవును మేము చిన్నప్పుడు అట్లనే యూజ్ చేస్తుండే అని చెప్పింది అనమాట. అండ్ ఇంకా ఈ beerakayalu తెంపేటప్పుడు ఫ్రెష్గా ఉండాలి, 2-3 డేస్ అయినా ఫ్రెష్గా ఉండాలనుకుంటే కొంచెం ఏమంటారు ఆ తీగలు ఎక్కువ పెట్టి తెంపాలంట. డైరెక్ట్ బీరకాయ ఎక్కడుందో అక్కడ వరకు తెంపకుండా కొంచెం ఎక్కువ తీసుకొని తెంపితే 2-3 డేస్ అయినా ఫ్రిడ్జ్లో పెట్టకుండా కూడా బయటనే మంచిగా ఫ్రెష్గా ఉంటాయంట. మా అత్తమ్మ ఎప్పుడు అట్లనే తెంపుతుంది అనమాట. మేము ఇవి అసలు ఫ్రిడ్జ్లో పెట్టము, బయటనే పెట్టుకొని యూజ్ చేసుకుంటాము. ఎందుకంటే చెట్లకుంటే మళ్ళీ ముదిరిపోతుంటాయి కాబట్టి తెంపి పెట్టుకుంటాం అనమాట. ఈ సీడ్స్ 3 ఇయర్స్ బ్యాక్ మా అత్తమ్మ తీసుకొచ్చి పెట్టింది. అప్పుడు ఒక్కసారే పెట్టినాం మేము. దాని తర్వాత వాటంతట అవే మొలుస్తున్నాయి అనమాట. ఎండిపోయిన వాటిలో నుంచి గింజలు కింద పడి మళ్ళీ అవే మొలుస్తున్నాయి. మనము ఖచ్చితంగా పెట్టాలి అన్నట్టు ఏం లేదు, ఒక్కసారి పెట్టుకుంటే అవి ప్రతి ఇయర్ అవే మొలుస్తాయి. వర్షాకాలంలో చలికాలంలో మనకు మంచిగా నేతి beerakayalu కూడా వచ్చేస్తాయి. ఇంకా మా ఇంట్లో గుమ్మడి తీగ అయితే అసలు మేము పెట్టనే లేదు. దసరాప్పుడు ఎప్పుడో గుమ్మడికాయ కొట్టి అవి అవతల పడేస్తే అదే మొలిసింది అనమాట. ఇంకా నేతి బీరకాయ ఏమో వర్షాకాలంలో అవే మొలకలు వచ్చేస్తాయి. చూడండి ఈరోజు ఎన్ని beerakayalu వచ్చినాయో మా ఇంట్లో. మీరు ఎప్పుడైనా నేతి బీరకాయ కర్రీ తినుంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Subscribe చేసుకోండి.